Poor sisters mango tree. అనగనగా ఒక ఊర్లో సారా, రోజ్ అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. అక్క సారాకి పదమూడేళ్లు, చెల్లెలి రోజ్కి పదేళ్లు. ఇద్దరికి ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. వాళ్ళ అమ్మా నాన్నలు చిన్నప్పుడే చనిపోతారు. వాళ్ళ ఇంటి వెనక ఒక మ్యాంగో ట్రీ ఉండేది. ఒకరోజు అక్క సారా చెల్లెలు రోజ్ని ఆ చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళి ఇలా అంటుంది. నీకు గుర్తుందా రోజ్, ఈ చెట్టు మనమ్మ చనిపోయే ముందు ఒకరోజు నాటింది. దీన్ని చూస్తుంటే నాకెప్పుడూ మనమ్మనే గుర్తొస్తుంది. అవునక్క, నాకు కూడా ఈ చెట్టును చూసిన ప్రతిసారి మన అమ్మే గుర్తుకొస్తుంది. అప్పట్లో అమ్మ అంటూ ఉండేది కదా, మనం చెట్టుని రక్షిస్తే చెట్టు మనల్ని రక్షిస్తుంది అని. ఆమె మాటలు నాకు ఇంకా గుర్తున్నాయక్కా అని అంటుంది. అలా వాళ్ళు రోజు ఆ చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అలాగే వాళ్ళకి ఆ చెట్టు పైన ఇష్టం కూడా పెరుగుతూ వచ్చింది. ఒకరోజు రోజ్ సారాతో, అక్క, మనం ఈ చెట్టుకి ఒక మంచి పేరు పెడదామక్కా. సరే, ఏం పేరు పెడతావు? రాకీ అని పెడదామక్కా, చాలా రాకింగ్గా ఉంటుంది అని అంటుంది. దానికి సారా, చెట్టుకి రాక్ అని పెట్టడమేంటే, మ్యాంగీ అని పెడదాం, చాలా బాగుంటుంది అని అంటుంది. దానికి రోజ్, సరే సరే బాగుంది మ్యాంగీ అని అని చెట్టుని పిలుస్తూ ఎంతో సంతోషిస్తుంది. కొద్దిసేపు అలా వాళ్ళు ఆ చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా రోజ్ సారాతో, అక్క, మనం హై స్కూల్కి వెళ్ళి అక్కడ బాగా చదువుకొని పెద్దయ్యాక మంచి మంచి జాబ్స్ తెచ్చుకుందామక్కా అని అంటుంది. దానికి సారా, నాకు చదవాలనే ఉంది రోజ్, కానీ మన దగ్గర అంత డబ్బులు లేవు కదా అని అంటూ వాళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఒక మామిడి పండు ఆ చెట్టు నుంచి ఊడి కింద పడుతుంది. దాంతో వాళ్ళిద్దరూ పైకి చూస్తారు. పైకి చూసి వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. చెట్టు నిండా మామిడి పండ్లుంటాయి. అవి చూసి వాళ్ళిద్దరూ ఎంతో సంతోషిస్తారు. రోజ్ ఆ చెట్టుని హగ్ చేసుకొని, thank you Maggie, thank you so much అని అంటుంది. అక్క అక్క చూసావా, నేను చెప్పాను కదా మనం చెట్టుని చూసుకుంటే చెట్టు మనల్ని చూసుకుంటుందని. చూసావా, మనకి మనీ ప్రాబ్లం ఉందని మన మ్యాంగీ మనకి ఎన్ని మ్యాంగోస్ ఇచ్చిందో చూడు. వీటిని అమ్మి ఆ వచ్చిన డబ్బులతో మనం హై స్కూల్కి వెళ్దాం అని అంటుంది. దానికి సారా కూడా ఎంతో సంతోషపడి సరే అని తలూపుతుంది. అలా వాళ్ళిద్దరూ కలిసి ఆ మ్యాంగోస్ని మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులన్నీ దాచుకుంటూ ఉంటారు. ఒకరోజు ఒక ముసలావిడ రోజ్ సారా మ్యాంగోస్ అమ్ముతూ ఉండడం చూస్తుంది. అది చూసి, హాయ్ పిల్లలు, ఏంటి మీరు మ్యాంగోస్ అమ్ముతున్నారా అని అడుగుతుంది. దానికి రోజ్, అవునండి, ఇది మా మ్యాంగీ ఇచ్చిన మామిడి పండ్లు, చాలా తీయగా ఉంటాయి, ఒకటి తిని చూడండి అని అంటూ ఒకటిస్తుంది. అప్పుడు ఆ ముసలావిడ, తిననవసరం లేదులే చిట్టి, వీటిని చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగుంటాయో అని. సరే గాని మీ అమ్మా నాన్నలు ఏం చేస్తుంటారు అని అడుగుతుంది. దానికి రోజ్ ఏడుపు మొహం పెడుతుంది. అప్పుడు సారా, మా అమ్మా నాన్నలు చనిపోయారండి అని చెప్తుంది. అది విన్న ముసలావిడ చాలా బాధపడుతుంది. రోజ్ని హగ్ చేసుకుని, అయ్యో మీకెంత కష్టం వచ్చిందమ్మా, I'm so sorry, మీ వాళ్ళను గుర్తు చేసి మిమ్మల్ని బాధ పెట్టాను అని అంటుంది. దానికి సారా, పర్లేదులే ఆంటీ అని అంది. అది విన్న ఆ ముసలావిడకి వాళ్ళది ఎంత మంచి మనసో అర్థమవుతుంది. వాళ్ళతో, నా పేరు మేరీ జోన్స్, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి, ఇదిగోండి నా నంబర్ అని చెప్తూ తన విజిటింగ్ కార్డు ఇస్తుంది. అలా మేరీ కూడా వాళ్ళతో ఎంతో అన్యోన్యంగా ఉండేది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు అక్కడికి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ వస్తాడు. వచ్చి సారా ఇంటి వెనకాల ఉన్న ఖాళీ స్థలాన్ని తన పిఏకి చూపిస్తూ,
చూడు పిఏ, ఇదే గవర్నమెంట్ మన కొత్త ఫ్యాక్టరీ కోసం మనకిచ్చిన ల్యాండ్. ఇప్పుడు దీనిపైన మనం మన ఫ్యాక్టరీ నిర్మించాలి
అని అంటాడు. దానికి పక్కనే ఉన్న పిఏ,
అవును సార్, ఇక్కడైతేనే మనకి చాలా బాగుంటుంది సార్, స్థలం కూడా చాలా పెద్దగా ఉంది
అని అంటాడు. అప్పుడే ఆ బిజినెస్ మ్యాన్ అక్కడ ఉన్న మ్యాంగో ట్రీని చూస్తాడు. చూసి తన పిఏతో,
పిఏ, ఏంటిది? మ్యాంగో చెట్టు ఇక్కడుందేంటి? ఇప్పుడు ఇది మన స్థలం. ఈ స్థలం మొత్తం నీట్గా క్లియర్గా ఉండాలి. అప్పుడే మనం మంచిగా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. వెంటనే ఆ చెట్టుని అక్కడి నుంచి తొలగించేయండి
అని చెప్తాడు. దాంతో పిఏ సరే సార్ అని చెప్పి వెంటనే ఒక బుల్డోజర్ తీసుకుని ఆ చెట్టుని తొలగించాలని వెళ్తాడు. ఆ బుల్డోజర్ శబ్దం విన్న సారా రోజులు బయటికి వస్తారు. బుల్డోజర్ ఆ మ్యాంగో ట్రీ వైపు రావడం చూసి వెంటనే ఆ చెట్టు ముందు నిల్చుని ఆ బుల్డోజర్ని ఆపుతూ ఇలా అంటారు,
వద్దండి, ప్లీజ్ వద్దండి, మా చెట్టుని ఏం చేయకండి
అని రోజ్ వాళ్ళని బ్రతిమాలుతూ ఉంది. పక్కనే ఉన్న సారా కూడా ఆ బుల్డోజర్కి అడ్డుపడుతూ,
సార్ సార్ ఏమైంది సార్, ఎందుకు మా చెట్టుని చంపాలి అనుకుంటున్నారు
అని అడుగుతుంది. దానికి పిఏ కిందికి దిగి,
ఈ స్థలం మాకు గవర్నమెంట్ ఫ్యాక్టరీ కట్టుకోవడానికి ఇచ్చింది. ఈ చెట్టు మా ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్కి అడ్డొస్తుంది, అందుకే ఈ చెట్టును తొలగిస్తున్నాము
అని అంటాడు. ఇదంతా దూరం నుంచి మేరీ చూస్తుంది. చూసి వాళ్ళ దగ్గరికి వస్తుంది. రోజ్ ఏడుస్తూ పిఏతో ఇలా అంటుంది,
వద్దు సార్, వద్దు సార్, ప్లీజ్ సార్, మా మ్యాంగీని ఏం చేయకండి సార్. మా అమ్మ ఎప్పుడు మా అమ్మ ఎప్పుడు చెప్తుంది, మనం చెట్టుని బాగా చూసుకుంటే అది మనల్ని బాగా చూసుకుంటుంది అని. మా మ్యాంగీని ఏం చేయకండి సార్ ప్లీజ్
అని ఏడుస్తూ అంటుంది. అది విన్న పిఏ,
పిల్లలు చెప్పింది వినండి, పక్కకెళ్ళండి, మీకు చెప్పినా అర్థం కాదు
అని అంటాడు. అది విన్న మేరీకి కోపం వస్తుంది. మేరీ పిఏతో, ఏంటయ్యా ఇది? పాపం ఆ పిల్లలకి ఎవరూ లేరు. ఈ చెట్టు వాళ్ళ అమ్మ చనిపోయే ముందు నాటిన చెట్టు, అందుకే వాళ్ళు దానిపై అంత ప్రేమను పెంచుకున్నారు. అలాంటిది వాళ్ళ మనసును అర్థం చేసుకోకుండా ప్రవర్తిస్తున్నారు. అసలు మీరు మనుషులేనా? అయినా మీ కన్స్ట్రక్షన్కి అడ్డు రావడానికి ఈ చెట్టే ఏమీ మీ ల్యాండ్ మధ్యలో లేదు కదా, ఏదో ఒక మూలకుంది, ఆ కాస్త వదిలేరా ఏంటి
అని అంటుంది. దానికి పిఏ,
ఏం మాట్లాడుతున్నావమ్మా? అలా ఎలా వదిలేస్తారు? అసలు స్థలం రేట్లు ఎలా ఉన్నాయో తెలుసా మీకు?
అని అంటాడు. అది విన్న సారా పరిగెడుతూ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు ఇన్ని రోజులు కష్టపడి జమ చేసుకున్న డబ్బులన్నీ తీసుకుని వచ్చి వాళ్ళకి ఇస్తూ ఇలా అంటుంది.
సార్, ఈ డబ్బులు మేము మా చదువుల కోసం దాచిపెట్టుకున్నాం సార్. కావాలంటే ఇవి తీసుకొని మా చెట్టుని వదిలేయండి సార్, ప్లీజ్ సార్
అని బ్రతిమాలుతుంది. అప్పుడే అక్కడికి ఆ బిజినెస్ మ్యాన్ వస్తాడు. వచ్చి జరిగిందంతా వింటాడు. అప్పుడు వాళ్లతో,
ఏంటి పియ్యే ఇది? ఏం జరుగుతుంది ఇక్కడ
అని అంటాడు. అప్పుడు ఆ పిఏ జరిగిందంతా బిజినెస్ మ్యాన్కి చెప్తాడు. అది విన్న బిజినెస్ మ్యాన్,
అయ్యో అవునా, పాపం ఈ పిల్లలు ఈ చెట్టులోనే తమ అమ్మా నాన్నల్ని చూసుకుంటున్నారంట. అలాంటిది ఆ చెట్టుని తీసేస్తే ఎట్లా? సరే చూడండి పిల్లలు, నేను ఈ చెట్టుని తొలగించట్లేదు, సరేనా? ఇది నా తరపున మీకిస్తున్న గిఫ్ట్.
అక్కా చెల్లెళ్ల ప్రేమ. అనగనగా జెసీ, క్యాథరిన్ అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. అక్క అయిన జెస్సీకి క్యాథరిన్ అంటే చాలా ఇష్టం. జెస్సీ క్యాథరిన్ టీనేజ్లో ఉన్నప్పుడే వాళ్ళ అమ్మా నాన్నలు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ రోజు నుంచి క్యాథరిన్ బాగోగులన్నీ జెస్సీనే చూసుకుంటూ ఉండేది. ఒకరోజు రాత్రి క్యాథరిన్ వాళ్ళ అమ్మా నాన్నల్ని గుర్తు చేసుకుంటూ జెస్సీతో ఇలా అంటుంది. అక్కా, మనం ఏం తప్పు చేశామని దేవుడు మన పేరెంట్స్ని తన దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయాడు? దానికి జెస్సీ ఏడుస్తూ తన చెల్లెల్ని ఓదారుస్తూ, ఊరుకో క్యాథరిన్, దేవుడికి మంచోళ్ళంటే చాలా ఇష్టం. మన అమ్మా నాన్నలు చాలా మంచివాళ్ళు కదా, అందుకే తొందరగా తీసుకుని వెళ్ళిపోయాడు అని ఓదారుస్తూ చెప్తుంది. అది విన్న క్యాథరిన్, అలాగైతే నాకొక ప్రామిస్ చెయ్యక్కా, నువ్వు ఎప్పుడు మంచిదానిలా ఉండొద్దక్కా. దేవుడు నిన్ను నా దగ్గర నుంచి తీసుకొని పోతే నేను తట్టుకోలేనక్కా. ఆ మాట విన్న జెస్సీ క్యాథరిన్ని గట్టిగా హగ్ చేసుకొని ఇలా అంటుంది, పిచ్చిదానా, నిన్నొదిలి నేనెక్కడికి పోతానే? ఆఖరికి ఆ దేవుడు పిలిచినా నిన్ను వదిలి నేను వెళ్ళనే అని తన చెల్లెల్ని ఓదారుస్తూ ఉంది. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి.
ఒకరోజు క్యాథరిన్ స్పృహ తప్పి పడిపోతుంది. హాస్పిటల్కి తీసుకొని వెళ్తే అక్కడ డాక్టర్ క్యాథరిన్కి ట్యూమర్ ఉంది అని చెప్తారు. ట్రీట్మెంట్ కోసం బాగా ఖర్చవుతుందని చెప్తారు. అది విన్న జెస్సీ బోరున ఏడుస్తుంది. తన చెల్లెల్ని కాపాడుకునేందుకు తనకి డబ్బులు కావాలి అని దానికోసం జెస్సీ తన విరిగిపోయిన గిటార్ పట్టుకుని ఒక ఫంక్షన్ హాల్లో పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వెళ్తుంది. జెస్సీ చాలా పేదరికంలో ఉండటంతో తను మంచి దుస్తులు వేసుకోలేకపోయింది. దాంతో ఫంక్షన్కి వచ్చిన వాళ్ళంతా ఆమెను దూషించడం మొదలుపెట్టారు.
ఈ ఫంక్షన్కి చాలా పెద్ద పెద్ద వాళ్ళొచ్చారు. అలాంటి వాళ్ల ముందు ఇలాంటి అమ్మాయి పర్ఫార్మెన్స్ ఇవ్వడమా? అసలు మతుందా వీళ్ళకి
అని ఫంక్షన్లో ఉన్న ఒక వ్యక్తి అంటాడు.
ఈ ఫంక్షన్ యొక్క ఈవెంట్ మేనేజర్ ఎవరండి? ఎంత డబ్బులిస్తే ఇలాంటి అలగా జనాలతో పెర్ఫార్మెన్స్ చేయిస్తారా? అసలు బుద్ధుందా వాడికి
అని అంటాడు. అది విన్న ఈవెంట్ మేనేజర్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. వచ్చి వాళ్లతో ఇలా అంటాడు.
Any problem sir? ఏమైందని అడుగుతావేంటయ్యా? ఈ ఫంక్షన్లో ఎంత పెద్ద పెద్ద వాళ్ళున్నారో తెలుసా నీకు? అదిగో అక్కడ కూర్చున్నాడు చూడు, ఆయన జేమ్స్ గారు, ఎంతో పెద్ద మ్యూజిక్ డైరెక్టర్. అలాంటి ఆయన ముందు ఇలాంటి అలగా జనాలతో పర్ఫార్మెన్స్ చేపిస్తావా? నీకసలు బుద్ధుందా
అని ఈవెంట్ మేనేజర్ పైన అరుస్తాడు. కానీ జేమ్స్ మాత్రం ఆ గొడవల గురించి ఏమీ పట్టించుకోకుండా కేవలం ఆ జెస్సీనే చూస్తూ ఉంటాడు. అక్కడున్న వాళ్ళంతా ఈవెంట్ మేనేజర్పై కోపంగా అరవటంతో ఇక చేసేది ఏమీ లేక ఈవెంట్ మేనేజర్ జెస్సీని పర్ఫార్మెన్స్ ఇవ్వకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటాడు. దానికి జెస్సీ ఏడుస్తూ, సార్ ఏమైంది సార్? ప్లీజ్ సార్, ఎలాగైనా నన్ను ఈ పర్ఫార్మెన్స్ చేయనివ్వండి సార్, ప్లీజ్, నాకిప్పుడు డబ్బులు చాలా అవసరం సార్, ప్లీజ్ సార్ అని ఏడుస్తూ ఉంటుంది. దానికి ఈవెంట్ మేనేజర్,
నీ బాధ నాకు తెలుసు జెస్సీ, కానీ I'm helpless. చూసావుగా వాళ్ళంతా ఎంత గొడవ చేస్తున్నారో. నిన్ను గాని ఈ పర్ఫార్మెన్స్ చేపిస్తే నా ఉద్యోగం పోతుంది జెస్సీ, ప్లీజ్ అర్థం చేసుకో జెస్సీ
అని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తరువాత వేరే వాళ్ళు వచ్చి పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. కానీ జేమ్స్ మాత్రం ఆ జెస్సీ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. జేమ్స్ జెస్సీ కళ్ళల్లోకి చూసినప్పుడు తను దేని గురించో తపిస్తుంది అని ఆయనకి అర్థమైంది. అదేంటో తెలుసుకోవడానికి వెంటనే ఆ ఫంక్షన్ హాల్లో నుంచి లేచి ఆ జెస్సీ కోసం వెతకడానికి బయలుదేరతాడు. అలా వెతుకుతూ ఉండగా ఎక్కడ్నుంచో గిటార్ ప్లేయింగ్ చేసే సౌండ్ వినిపిస్తుంది. ఏంటా అని చూస్తే జెస్సీ ఒక ఫౌంటైన్ దగ్గర కూర్చొని గిటార్ ప్లే చేస్తూ ఉంది. అది చూసిన జేమ్స్ అక్కడికి వెళ్లి జెస్సీ ముందుకు వచ్చి నిల్చున్నాడు. మ్యూజిక్ డైరెక్టర్ అయిన జేమ్స్ తన ముందు నిల్చోవడం చూసి జెస్సీ షాక్ అయింది. దాంతో తడబడుతూ, సార్ సార్ మీరిక్కడ, మీరు మీరు ఫంక్షన్లో కదా సార్ ఉండాల్సింది.
నా గురించి వదిలేయి, నీ గురించి చెప్పు. నువ్వేంటిక్కడ? అసలేంటమ్మా నీ ప్రాబ్లం
అని అడుగుతాడు. దానికి జెస్సీ కంటతడి పెట్టుకుంటుంది.
జెస్సీ, నువ్వు ప్రాబ్లమ్స్లో ఉన్నావని నాకు అర్థమైంది. నన్ను మీ ఫాదర్ అనుకో. మీ ఫాదర్తో నీ బాధను పంచుకోవా ఏంటి? చెప్పమ్మా.
నేను టీనేజ్లో ఉన్నప్పుడే మా పేరెంట్స్ యాక్సిడెంట్లో చనిపోయారండి. నాకు ఈ లోకంలో మిగిలింది మా చెల్లెలు ఒక్కటే. ఇప్పుడు తను బ్రెయిన్ ట్యూమర్తో హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉంది. తనను బ్రతికించుకోవడానికి డబ్బుల కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నానండి. తనకి మాటిచ్చాను, తనని నేను వదిలి ఎక్కడికి వెళ్ళను, తనని ఎక్కడికి పోనీయను అని. ఇప్పుడేమో అని ఏడుస్తూ చెప్తుంది. అది విన్న జేమ్స్కి గుండె తలుక్కుమంది. ఇంత చిన్న వయసులోనే ఒక అక్క తన చెల్లెలి కోసం పడే ఆరాటం చూసి చాలా ముచ్చట వేసింది. కానీ అక్కడ జనాలు ఎవ్వరూ డబ్బులు వేయకపోవటం గమనించిన జేమ్స్ వెంటనే తను కూడా ఒక గిటార్ తీసుకొని జెస్సీతో పాటు పాడడం మొదలుపెట్టాడు. అది చూసిన జెస్సీ షాక్ అయింది. జేమ్స్ మనసు ఎంత మంచిదో జెస్సీకి అర్థమైంది. అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఒక ఫౌంటైన్ దగ్గరికి వచ్చి గిటార్ ప్లే చేయడం చూసిన జనాలు కుప్పలు కుప్పలుగా రావడం మొదలుపెట్టారు. అందరూ అక్కడ డబ్బులు వేసి వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూడసాగారు. కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో ఈ విషయం ఎంతో వైరల్ అయింది. ఎక్కడెక్కడి వాళ్ళంతా జెస్సీకి హెల్ప్ చేయడానికి ఫండ్స్ ఇస్తూ ఉన్నారు. ఆ వచ్చిన ఫండ్స్తో జెస్సీ తన చెల్లెల్ని కాపాడుకుంది. అలా నిస్వార్థం లేని ప్రేమతో జెస్సీ తన చెల్లెలు క్యాథరిన్ని కాపాడుకుంది. తనని ఎప్పటికీ దూరం చేసుకోనని చెల్లెలికి ఇచ్చిన మాటని జెస్సీ నెరవేర్చుకుంది.